భక్త శ్రీయాల కథనయ్యా. రామ రామనే రామ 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 రామ. ఏ రామ రామనే రామ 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 రామ. రాజు రమ్మనే రాడావే రామ రామ. రాజు రమ్మనే రాడావే రామ రామ. ఎండి కొండరా పైడి కొండ రామ రామ. ఏలవాడురా శంకరుడ రామ రామ. ఏలవాడురా శంకరుడ రామ రామ. ఎండి కొండ పైడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కళ్ళ కడుపు కవిరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. దండివాడురా శంకరుడు రామ రామ. అయ్యో శంకరుడి రా భార్య రామ రామ. ఏ అమ్మవారు పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు మాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ. అమ్మవారు రా పార్వతి రామ రామ. పార్వతి పరమేశ్వరుడి భక్తులు పార్వతమ్మ భక్తులు యావత్ ప్రపంచము లోపల నేకులయ్యా. అందులోపల ఇక్కడికి దగ్గర రామ, ఇక్కడికి దగ్గర రామ, ఇక్కడికి దగ్గర ఉన్నది భూలోక నగరంలోన ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నదయ్యా? మూలమట్టు రాజ్యం ఉన్నది, మూలమట్టు దేశం ఉన్నదా? పేరుగల్ల పట్టణం ఉన్నది, పేరుగల్ల రాజ్యం ఉన్నది, శివకంచి నగరం ఉన్నది. ఆ పట్టణమేలే వారు రాజులు ఎవరున్నారయ్యా? దొరలు ఎవరున్నారయ్యా? దండివారు రాజు ఉన్నదే, చిరుదండ మహారాజురా. ఆ రాజు వారి ఉన్నది. అమ్మవారు సుక్కులంబరా వాళ్ళకి ఏడు మీద ఎద్దామంత, పాటి మీద వర్ణమంత, చిన్న గుట్టాల మీద చిన్న యాపుల మందలే, పెద్ద గుట్టాల మీద పెయ్యేల గేల మందలే. బతుకు బంగారు బావు గారు ఉన్నదో, ఇక బతుకు బంగారు బావు గారు ఉన్నది. రాజకు మహారాజు ఏలకు మహారాజా, రాజకు మహారాజు ఏలకు మహారాజా. నా ఇన్న భూలోక నగరం లోపల శివ కంచిపురి పట్నం పేరు గల్ల పట్టణము శివకంచిపురి పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు చిరుతొండరాజు. చిరుతొండ మహారాజు వారి అమ్మవారు శుక్లాంబదేవి అల రాజ్యములో రాజ్య పరిపాలన చేస్తున్నాడట. వాళ్ళకు ఎనిమిది ఎట్ల దేవుడు, ఎనిమిది ఎట్ల దేవుడా, కాలి మీద బల్లవందా నారాయణ, చిన్న గుట్టాల మీద దేవుడా, చిన్నయ్య ఊరవందా నారాయణ. వ్యవస్థ భూలోకనగరం లోపల శివకంచిపురి పట్టణం అంటే పేరు గల్ల పట్టణము. ఆగో శివకంచి నగరాన్ని పరిపాలన చేసిన వాడు చిరుతొండరాజు. 66 రాజ్యములు 77 దేశములు కాశీరాక కళ్ళములు ఢిల్లీ రాక భూములు. వాళ్ళకు చిన్న గుట్టల మీద తిరునాముల మంద, పెద్ద గుట్టల మీద పేలాగల మంద. 66 రాజ్యాలకు అతిలోక పండితులు ఆ చిరుతొండరాజు. ఆగో కచ్చిరి మీద కూర్చొని దానం చేస్తున్నాడు, ధర్మం చేస్తున్నాడు. ఇరవై ఎండి పోసి బంగారం పోసి దానం చేస్తున్నాడు, ధర్మం చేస్తున్నాడు. దాన ధర్మం లోపల చిరుతొండరాజు ఆగో తండ్రి పేరుకు వస్తున్నాడట. ఓ పెద్దలారా, శివుడి పేరు మీద గుళ్ళు కట్టిండు, గోపురాలు కట్టిండు. ఆ శివ కంచి నగరము లోపల పొద్దుకేడు పూజలు చేస్తున్నారు, మాపుకేడు పూజలు చేస్తున్నారు పట్టణం లోపల ప్రజలు. ఆగో పొద్దు మాపు శివార్పణ, శివహర్చన, శివ భజన తప్ప రాజ్యం లోపల ఇంకోటి లేదు. పళ్ళు కట్టిండు, గుళ్ళు కట్టిండు, గోపురములు కట్టిండు, నందన కట్టిండు. అగో ఎటు చూసిన శివనామస్మరణ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా శివతారకం చేసుకుంటా యొక్క శివకంచిపురి పట్టణం లోపల సత్య పరిపాలన చేస్తున్నాడే చిరుతొండరాజు. నారాజు భార్య అమ్మవారు సుక్కులమ్మ దేవున్నదయ్యా ఓ పెద్దలారా. శివకంచి నగరాన్ని పరిపాలన చేసిన రాజు చిరుతొండరాజు. చిరుతొండరాజు భార్య సుక్కులమ్మదేవి పరమ ప్రతివతరాలు, ప్రాతిపత్యము గల్ల తల్లి.
అత్తమామ సేవ చేస్తేటి అల్లిరాణి, భర్త సేవ చేస్తేటి భాగ్యవతి, సతి గుణముల తల్లి చక్కని సుక్కులాంబదేవి. భర్త కచ్చిరికాడ దానం చేస్తే ఇంటికాడ సుక్కులాంబదేవి దానం చేస్తున్నది. లేదని దానము లేవుడి చెప్పది, కాదని దానం కామెడీ చెప్పది. పరమ ప్రతివతరాలగి అమ్మవారు సుక్కులాంబదేవి భర్త కన్నా ఎక్కువ దానం చేస్తున్నది, భర్త కన్నా ఎక్కువ ధర్మాలు చేస్తున్నది. కానీ ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, పశువు ఉన్నది, పదార్థం ఉన్నది, 60 తరాలు కూర్చొని తిన్న వడమని సంపద వాళ్ళకున్నది. కానీ నా అమ్మవారు సుక్కులాంబదేవి కడుపు లోపలనయ్యో అయ్యో ఆగో పుత్ర సంతాన ఫలము లేక కలకల కలకల కన్నీరు తీస్తున్నది సుక్కులాంబదేవి. ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, పసిరి ఉన్నది, పదార్థం ఉన్నది, 60 తరాలు కూర్చొని తిన్న ఒడవని సంపద వల్లకున్నది. కానీ సుక్కులాంబదేవి కడుపు లోపల సంతానం లేక బాధపడుతున్నది. ఓ తల్లులాలో, అమ్మవారు సంగతి మేడల్లో ఉందని, అమ్మవారు సంగతి మిద్దెల్లో ఉందని నడి ఉన్న కత్తిరికాడ రాజ్య పరిపాలన చేస్తున్నాడు చిరుతొండరాజు. అష్టప్రధానుల పిలిచి రాజ్యం అప్ప చెప్పి, దేశం అప్ప చెప్పి, నేను ఇంటికి పోదు, నా భార్య కమలమన్నది నది నీళ్లు తాగబోదు, రాజ్యము దేశం పైనమని అష్ట ప్రధానులకు రాజ్యము దేశం అప్ప చెప్పి రాజు ఎక్కేది గుర్రమే, కావ గుర్రమే గుర్రము, గుర్రం మీద కొలువాని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు చిరుతొండరాజు? ఎట్లా వస్తున్నాడు? పడిచ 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 వత్తు పడతరా నాగులో నాగవలే దారిలో, వత్తు పడతరా నాగులో నాగవలే దారిలో. పడిచ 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 వత్తు పడతరా నాగులో నాగవలే దారిలో, వత్తు పడతరా నాగులో నాగవలే దారిలో. పూజ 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 పూలు పూసరా నాగులో నాగవలే, పూలు పూసరా నాగులో నాగవలే దారిలో. ఆహా, ఏ గుప్పించి ఆ రాజు గుర్రం ఎక్కనా నాగులో నాగవలే దారిలో, గుర్రం ఎక్కనా నాగులో నాగవలే దారిలో. మరి వెత్తకు గుర్రం పోతున్నది రాదేవాతున్నాడా, గుర్రం పోతున్నది రాదేవాతున్నాడా, భార్య మేడలకు భర్త వస్తున్నాడా, భర్త రకాట ఎవ్వరు తేరా, భర్తకు రకాట ఎవ్వరు తేరా, మేడల్లో ఉన్నది కన్న తల్లిరా, వారి అమ్మవారు రా శుక్లాంబదేవిరా, ఏమని మాటలు మాటాలంటున్నది, ఏమని జ్ఞానములో జ్ఞానం పలికేనా, అలలలలలలలలలాని తన తను తన తను కచ్చీరి కాడికెళ్ళి రాజు చిరుతొండ రాజు ఎప్పుడు వస్తున్నాడా? భర్త రాకడ కళ్ళ చూసి అమ్మవారు సుక్కులాంబదేవి చేసుకున్న భర్తకు ఎదురుగా ఎట్లా వస్తుందో.
హరి హరి రఘునందన శివకంచిపురి పట్నం ఏలేరారాజు సిరిదొండ మహారాజు, సిరిదొండ మహారాజు భార్య శుక్లాంబదేవి రారాజు కచ్చిరికాంచెల్లి భార్య భవనాలకు ఎప్పుడు వస్తున్నాడో భవనాల లోపల ఉన్నది ఆ తల్లి శుక్లాంబదేవి. నేను అనుకున్ననో లేదో నా భర్త రానే వస్తున్నాడు, నా భర్త వేటి పోయి భర్త ప్రాణాలు కడిగి పైన తల్లుకుంటానా అని భగవంతుని సేవల కన్నా భర్త సేవలే బహు గొప్ప అంటారా అని అత్తమామ సేవ చేసే అల్లిరాని భర్త సేవ చేసే భాగ్యవతి సద్గుణాలు కలిగిన ఆ తల్లి శుక్లాంబదేవి చెంబుతోటి ఉదకాలు చేతుల నివల్లి అత్తరు పన్నీరు సాయి సవ్వాదు పట్టుకొని ఆగో నా భర్త పాద పూజ పోతనా అని భర్తకు ఎదురుగా ఎట్లా వస్తున్నది శుక్లాంబదేవి. ఎట్లా పోతున్నది? రమ రామ రమ రామ రమ రామ రాజోతి వందనమే రమ రామ
ఏంటి ఏంటి ఏంటి?
రమ రామ రమ రామ రమ రామ రాజోతి వందనమే రమ రామ.
బాబా సుకులమ్మదేవి
తెచ్చిన ఉదకాలు కాదు ఓ దేవుడా,
చల్లగా వర్ధిల్లు దేవి.
ప్రాణాలు కడగబట్టే నారాయణ,
ప్రభాత్ భార్య అంటే గిట్లుండాలే.
ప్రాణాల ఉతక మాట ఓ దేవుడా,
దీర్ఘాయు సుమంగళి బాబా,
నారాయణ,
దీర్ఘాయు సుమంగళి బాబా, చల్లగా వర్ధిల్లు దేవి. దీర్ఘాయు సుమంగళి బాబా.
రావయ్య ప్రాణనాథ ఓ నాథ,
ఓ ఓ
మన రంగుల మేడలకయ్యా ఓ నాథ.
అయ్యయ్యల బాబారో నాలై బాబారా, అయ్యయ్యల బాబారా నాలై బాబారా, మెచ్చిన బాబారా నిన్నల మెచ్చినా, ఏ నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే, నా బావరావు సింగరానా నా భార్య, నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బావా, నువ్వు పచ్చి పాలు ఎత్తి కాదే నా భార్య, నా ప్రాణములు కలిగినవే ఓ బావా. ఇక ప్రాణముల నీళ్ళు బావా నా భార్య, నువ్వు పైన అల్లుకున్నావమ్మా ఓ బావా. వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగినవు, ప్రాణముల నీళ్లు పైన చల్లుకున్నవే. ఏ భర్తకు ఏ భార్య సేవ చేయనట్టు నువ్వు నాకు సేవ చేస్తే నాకు ఆనందం అనిపించే. కానీ మర్నాటి రోజులో నా ఓ బాబు మనకు ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య, నీ కలగల్ల మోకమమ్మా ఓ బాబు, కల చిన్నవాయనమ్మా నా భార్య, నీ సిలికలాంటి ముఖమమ్మా సుక్కులమ్మా, చిన్న ఉంచుకున్నవేమేమో బాబు, నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్య, నువ్వు ఏది చిన్నవాతివమ్మా బాబువే, మనకు ఏమి తక్కువ ఉన్నదమ్మా నా భార్య. బాబా సుక్కులమ్మదేవి, ఆగో ఇల్లు చూడు ఇల్లాలు చూడు అంటారు. ఇంటి లక్ష్యం ఉంటే పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది, ఇల్లు వాకిలి లక్షణం ఇల్లాలు చెప్తుంది, ఆకులు మంచిదైతే సంసారం ఎల్లదీస్తుంది. నా అర్ధాంగి నీవు కలగల్ల నీ ముఖము కలదప్పింది, చిలుకలాంటి ముఖము చిన్న పుచ్చుకున్నవు. నా అర్ధాంగి నీవు భార్య కోరిక నెరవేర్చనోడు భర్త భర్తే కాదు, భర్త కోరిక నెరవేర్చంది భార్య భార్య కాదు. నువ్వు ఎన్నడలేతే చిన్నదానా కలగల్ల నీ ముఖం కలదప్పింది, చిలుకలాంటి ముఖం చిన్న ఉంచుకున్నావమ్మా. పన్నెండు రోజులు లోపల ఎందుకోరకంటున్నా బాబు, ఏది చిన్నవో శివమ్మా బాబా, రాజ్యంగా అన్నా బాబా, చీరలుగా అన్నా బాబా, రైకలుగా అన్నా బాబా, సొమ్ములుగా అన్నా బాబా, ఏది కోరుకుంటే నీకు అది ఇస్తానమ్మా నేను. బాబా సుక్కులమ్మదేవి, కోరింది నీకు లేదని నేను అడిగింది నీకు కాదనా, ఏము కావల్లో కోరుకోవే సుక్కులమ్మదేవి.
నాదా ప్రాణేశ్వర,
ఏమిటి?
ఏది కావాలంటే ఇస్తావా అనయ్యా?
తదాస్తు, తప్పకుండా ఇస్తా. నువ్వు పావురంగా కోరుకుంటే ఈ దల్తబాద్ మండలం రేపొద్దు వర్షాల కల నీకు అమ్మి పెడతా.
ఈ దత్తబాబు నీ తాతదనుకుంటున్నావా, నీ అమ్మదనుకుంటున్నావా?
ఏది కావాలంటే అది కోరుకోతే రైతుకి తైసి ఏదంటే ఇస్తా, కోరుకో.
ఈ రాత్రే కొంటావు, తెల్లారితే నీకు పాత చీపురు జాడి కడితే కూడా నీ మొఖాన కొట్టదు.
అరే పొద్దుగల తవ్విట్టోడు ఊడ్చుకుంటారే వాళ్ళు.
ఆహా, గందుకంటున్నావు.
ఏం కావాలో కోరుకో.
నాదా ప్రాణేశ్వర, ఒక్క కోరిక ఉన్నదయ్యా, ఒక్కటే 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 ఒక్కటే.
ఒక్కటా? నాలుగు కోరుకో, ఐదు కోరుకో, 10 కోరుకో. ఏ ఒక్కడొక్కడొక్కడొక్కడొక్కడొక్కటి నువ్వు లెక్క పెట్టి కోరుకో, ఒక్కటి. ఏ నువ్వు లెక్క పెట్టి కోరుకో, ఒక్కటి. నువ్వు లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి లెక్క పెట్టి కోరుకో, నువ్వు ఒక్కటి. ఏ ఒక్కటి కాదు 10 అడుగు 100 ఇస్తా గాని ఒక్కటంటావే. ఏది కోరుకుంటా ఇస్తా, కోరుకొస్తే రైతుకి తైసి.
నాదా ప్రాణేశ్వర, ఇంటి వయ్యవో రాదా, ఏడేడు మేడల్లా ఎండు ఉన్నది, బంగారం ఉన్నది, బంగ్లాలు భవనాలు మనకున్నవి. కానీ ఎండు ఉండి ఎందుకు రాదా, బంగారం ఉండి ఎందుకు రాదా, బంగ్లాలు ఉండేందుకయ్యా? ఆగో శివకంచిపురి పట్నం లోపల ఆగో అటువంటి ఏనాటికైనా శివనామ స్మరణ జరుగుతున్నది. ఇవల్ల అటువంటి ఏనాడు మహాశివరాత్రి రోజు ఆగో లోకమంతా శివనామ స్మరణ జరుగుతున్నది. నాద మన పట్నం లోపల ఎప్పటికీ శివనామ స్మరణ జరుగుతుంది.
అవును,
ఎంటికి ఎత్తైన వాళ్ళ బంగారానికి బలమైన వాళ్ళము, మూలల్ల ముత్యాల రాసులు, వాదిల్ల పగుడాల రాసులు మనకున్నాయి. ఏడు మీద ఎడ్ల మంద, వాటి మీద బలల మంద, ఆగో అన్నకు సవలచ్చే ఆవుల మంద, గొర్రెలు గోపురాల మక్కల మాన్యాలు మనకున్నవి. కానీ ఎండి ఉండి ఎందుకున్నారా, బంగారం ఉండి ఎందుకున్నారో, బంగుళాలు ఉండెందుకయ్యా?
మరేం కావాలి?
నాదా నమ్మాని పిలవనయ్యా,
శివ శివ.
అమ్మనో పిలుపుకేమో పోతినా. ఎండి ఉండి ఏలనయ్యా ఓ నాదా.
ఎండి ఉండి
బంగారు ఉండి ఎందుకు ఓ నాదా?
బంగారం ఉండి ఎందుకు
ఇయ్య నాదా నా ప్రాణనాదా ఓ నాదా. నీకు నాకు లగ్గమై ఓ నాదా.
నీకు నాకు లగ్గమై ఓ నాదా.
ఇయ్య పావున 12 ఏళ్ళు గడిచినాయా.
12 ఏళ్ళు గడిచినాయా.
అమ్మన్న ఓ పిలుపుకేమో పోతినా.
నేను అమ్మను పిలుపుకేమో.
శివ శివ.